హలో అండి, welcome to budget fashion. ఈరోజు ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ప్రీవియస్ వీడియోలో చెప్పా కదా, నెక్స్ట్ వీడియోలో ఓన్లీ organza ఫ్యాబ్రిక్తో స్టిచ్ చేసిన ఫ్రాక్స్ అనేవి చూపిస్తానని చెప్పేసి. సో ఇది వచ్చేసి వైట్ ఫ్యాబ్రిక్ అండి, వైట్ కలర్ది. ఇది మనము మన ఛానల్లోనే అప్లోడ్ చేసాము. ఈ ఫ్యాబ్రిక్ అనేది చాలా తక్కువ ప్రైస్కి వస్తుంది, తీసుకోండి, ఓన్లీ organza ఫ్యాబ్రిక్స్ అని ఒక వీడియో చేశాను. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ప్రీవియస్ వీడియోస్ అయితే చెక్ చేయండి. ఇది చాలా లైట్ వెయిట్ ఉంటుందండి, ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది. వీడియోలో కూడా నేను మరీ మరీ చెప్పాను, చాలా బాగుంది చాలా బాగుంది అని చెప్పేసి. సో ఇదైతే చాలా మందికి కూడా నచ్చింది. ఒక ఫోర్ మెంబర్స్ అయితే ఫోర్ మెంబర్స్కి అయితే స్టిచ్ చేశాను నేను. చాలా స్మూత్గా ఉంది, చూసారు కదా. ఇది వచ్చేసి మనం ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ పాపకి స్టిచ్ చేసామన్నమాట. అండ్ హ్యాండ్స్ ఒకటి వాళ్ళు అంబ్రిల్లా అంటే ఫ్రిల్స్ లాగా పెట్టమని చెప్పారు, నేనైతే డబల్ లేయర్ అయితే ఇచ్చాను. కింద వచ్చేసి ఇది three and half meters fabric అయితే మొత్తం యూజ్ చేసామండి ఈ ఫ్రాక్ కోసం. లాంగ్ ఫ్రాక్ అనమాట మనకి. అండ్ కింద వచ్చేసి ఈ విధంగా జిగ్జాగ్ అయితే చేశాను, చూసారు కదా. ఇదొక ఫ్రాక్. దీంట్లో ఈ కలర్లోనే ఇంకా స్టిచ్ చేశాను, అవి తర్వాత చూపిస్తాను. ఒకే కలర్ పొద్దుగూకులు చూస్తే మనకి నచ్చదు కదా. అండ్ నెక్స్ట్ ఈ ఫ్రాక్ వచ్చేసి మా వదిన వాళ్ళ అమ్మాయి కోసం స్టిచ్ చేశానండి. ఎలాగో ఊరు వెళ్తున్నాం కదా, తన కోసం అని చెప్పేసి స్టిచ్ చేశాను నేను. ఇదైతే మనము బయట తీసుకున్నాము, అప్పటికి మనకు ఆఫర్ పెట్టలేదన్నమాట బొటిక్లో, అందుకని నేను బయట తీసుకున్నా ఫ్యాబ్రిక్ అయితే. సో ఇది కూడా ఆర్గంజానే, కలర్ మాత్రం సూపర్గా ఉంటుంది ఈ కలరు. organza మనకి ఇక్కడ చిన్న చిన్న బొటీస్ వస్తాయి. దీనికైతే ఫ్రంట్ నెక్ వచ్చేసి ఈ విధంగా ఇచ్చానండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఈ విధంగా ఇచ్చాను. అండ్ హ్యాండ్స్ వచ్చేసి మనం ఇది కూడా three and half meters fabric తీసుకున్నాం, కానీ పన్నా ఎక్కువ లేదండి. ఫ్యాబ్రిక్ పన్నా ఎక్కువ లేకపోవడంతో నాకు క్లాత్ అస్సలు మిగలలేదు అంబ్రెల్లా కట్ చేసిన తర్వాత. చూడండి, అంబ్రెల్లా మాత్రం ఫుల్ ఫ్లేర్ వచ్చింది. సో నాకు ఫ్యాబ్రిక్ అసలు మిగలలేదనమాట. అందుకని చెప్పేసి ఇప్పుడు వెళ్ళి తీసుకొచ్చి కుట్టే టైం కూడా మనకి లేదు. ఈ లోపల నేను యూజ్ చేసిన లైనింగ్ వచ్చేసి సాటిన్లోనే, ఇది ఎయిటీ రూపీస్ క్లాత్ అండి. చూసారు కదా, చాలా బాగుంటుంది. సపరేట్గా దీంతోనే మనం డ్రెస్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు, అంత బాగుంటుంది. సో ఇదే మనం హ్యాండ్ లాగా అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి ఫుల్ అంబ్రిల్లా కాదండి, అంబ్రిల్లా లాగా ఉన్న ఫ్యాబ్రిక్లోనే కట్ చేసి ఇట్లా అయితే స్టిచ్ చేశాను.
ఇది కూడా ఫుల్ లెంత్ ఫ్రాక్ అండి, తను నా హైట్ ఉంటుంది అండ్ థర్టీ టూ సైజ్ అనమాట. మీకు ఇదే ఫ్యాబ్రిక్తో స్టిచ్ చేయాలన్నా కూడా మనం స్టిచ్ చేయొచ్చు, ఎందుకంటే ఈ షాప్కి రెగ్యులర్గా వెళ్తాను కాబట్టి. సో ఈ ఫ్యాబ్రిక్ మనకు కావాలన్నా తీసుకొని స్టిచ్ చేయొచ్చు అనమాట. ఎవరైనా స్టిచ్ చేయించుకోవాలి అనుకుంటే తెలుసు కదా, పైన మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, డైరెక్ట్గా నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. అండ్ దీనికి వచ్చేసి ఫ్రిల్స్ ఏమి ఇవ్వలేదు, నార్మల్గా స్టిచ్ చేశాను. ఫస్ట్ ఫ్రిల్ ఇద్దాం అనుకున్నాను, బట్ ఈ బుటీ ఉంది కదా, బుటీ వల్ల మనకి ఫ్రిల్ కాదండి, అదే జిగ్జాగ్ జిగ్జాగ్ చేద్దాం అనుకున్నా. ఈ ఫ్లవర్ ఉండడం వల్ల మనకి వర్కౌట్ అవ్వలేదనమాట, మధ్య మధ్యలో ఆగిపోతుంది. అందుకని చెప్పేసి మళ్ళీ నార్మల్గా స్టిచ్ చేయడం అయితే జరిగింది. సో ఫ్రంట్ అయితే ఈ విధంగా స్టిచ్ చేశాను. అండ్ బ్యాక్ వచ్చేసి ఏ సైజ్ వాళ్ళకైనా స్టిచ్ చేయడం జరుగుతుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు చూపించే ఫ్రాక్ ఫ్యాబ్రిక్ కూడా మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేశాను కదా, సో అక్కడదే అనమాట, దాంతోనే స్టిచ్ చేశాము. దీనికి వచ్చేసి కొన్ని రిఫరెన్స్ పిక్ మనము వీడియోలోనే షేర్ చేశాం కదా, సేమ్ అదే రిఫరెన్స్ పిక్ ప్రకారం స్టిచ్ చేయమన్నారు ఫస్ట్. తర్వాత మళ్ళీ అంబ్రిల్లా హ్యాండ్ అయితే పెట్టమని చెప్పారనమాట, ఆ హ్యాండ్స్ వద్దు అని చెప్పేసి. సో అందుకోసం అని చెప్పేసి అప్పటికే మనం ఫ్యాబ్రిక్ తీసుకుని ఉన్నామండి. ఫ్రంట్ వచ్చేసి అసలు ఈ బ్లాక్ ఫ్యాబ్రిక్ ఎంత స్మూత్గా ఉంటుందో అండి. ఇది కూడా తన బొటిక్ అక్క దగ్గరే తీసుకున్నా నేను, చాలా స్మూత్గా ఉంది, అసలు కాటన్ లాగే ఉంది. వీళ్ళు కూడా అంబ్రిల్లా హ్యాండ్స్ అయితే పెట్టమని చెప్పారు. ఈసారి అన్నీ అంబ్రిల్లా హ్యాండ్స్తో అయిపోయాయి అనమాట డ్రెస్సెస్ అన్నీ కూడా. ఇది ఫుల్ అంబ్రిల్లా అనమాట, ఫుల్ అంబ్రిల్లా కట్ చేసి హ్యాండ్స్ అయితే స్టిచ్ చేయడం జరిగింది. ఇది కూడా అంతే అండి, త్రీ మీటర్స్ ఫ్యాబ్రిక్ ఇది తీసుకున్నాము. బ్లాక్ వన్ వచ్చేసి ఇద్దరికి కుట్టాను, ఇద్దరికి కలిపి one and half metre fabric అయితే మనకి సరిపోయింది. కింద వచ్చేసి ఈ విధంగానే జిగ్జాగ్ చేశాను అనమాట. ఇవి ప్లెయిన్ కాబట్టి జిగ్జాగ్ చేయడానికి మనకు వీలుగా ఉంటుంది. ఫ్లేర్ చూడండి, ఇదేంటి అంటే ఈ క్లాత్ పన్నా ఎక్కువ ఉంది. నేను మన ఛానల్లో పెట్టిన వీడియోలో ప్రతి క్లాత్ కూడా organza క్లాత్ అనేది పన్నా అనేది చాలా ఎక్కువ ఉందండి. ఇదైతే నాకు అతుకు పడకుండా ఫుల్ అంబ్రిల్లా అయిపోయింది, అతకే పడకుండా ఫుల్ అంబ్రిల్లా చూసారా, నా లెంత్ వచ్చేసింది ఇది. వాళ్ళకైతే ఫ్లోర్ లెంత్ వచ్చేస్తుంది. ఫ్లో ఫుల్ అంబ్రిల్లా అయితే మనకు అయిపోయింది అనమాట, అతకే పడలేదు దీనికైతే. సో జూన్ ఫస్ట్ నుంచి అయితే నేను అవైలబుల్ ఉంటానండి. ఎవరైనా స్టిచ్ చేయించుకోవాలి అనుకుంటే పైన మన నెంబర్ ఉంటుంది, డైరెక్ట్గా నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. అండ్ ఇది front neck, front back round neck ఇచ్చాను.
బ్యాక్ వచ్చేసి ఇట్లా పెట్టాను అనమాట నార్మల్గానే. అండ్ దీనికైతే టెజల్స్ అయితే ఇచ్చాను. సో ఇదొక ఫ్రాక్ అండి. లోపల వచ్చేసి మనం క్రేప్ లైనింగ్ అయితే యూజ్ చేయడం జరిగింది. అండ్ టాప్ పార్ట్కి వచ్చేసి కాటన్ లైనింగ్ అయితే యూజ్ చేసాము. And same model but fabric వేరే అనమాట, కలర్ చేంజ్ అయిందంతే. ఇవి కూడా అంతే, అంబ్రెల్లా హ్యాండ్స్ ఇచ్చాము. అండ్ ఇందాక ఫ్రాక్ కూడా నేను చెప్పడం మర్చిపోయాను, లోపల ఇలా హ్యాండ్ ఇచ్చానండి. సో మా ఊరు వాళ్ళు వాళ్ళకేంటి అంటే సిటీలో లాగా వేసుకోరు కాబట్టి ఇట్లా హ్యాండ్ కూడా ఇవ్వమన్నారు, షార్ట్ హ్యాండ్. ఇందాక చూపించిన డ్రెస్ కూడా ఇలా షార్ట్ హ్యాండ్ అనేది ఇచ్చాము మనము, మీకు చూపించలేదు, నేను మర్చిపోయాను. సో ఇలా ఉంటుందన్నమాట. షార్ట్ హ్యాండ్ కూడా మనకు పెద్దగా కనిపించదు, ఇందాక కూడా మీరు చూసుంటారు కదా. ఇది కూడా మనము త్రీ మీటర్స్ ఫ్యాబ్రిక్ అయితే స్టిచ్ చేయడం జరిగింది. అయితే ఈ ఫ్యాబ్రిక్ ఇట్లా లైన్ వచ్చిందండి. స్టిచ్ చేసే ముందే నేను వాళ్ళకి చెప్పాను, వాళ్ళు ఓకే అన్న తర్వాతే స్టిచ్ చేయడం జరిగింది. సో ఆ ఫ్యాబ్రిక్ అయితే మనకి లైనింగ్ అనేది I mean ఇట్లా లైన్ అయితే రాదు, దీనికైతే వచ్చింది. బ్యాక్ సైడ్ వచ్చేసి తినకు కూడా ఆల్మోస్ట్ ఆల్ వీళ్ళ మెజర్మెంట్స్ అన్నీ సేమ్ ఉన్నాయండి. ఇట్లయితే టెజల్స్ ఇచ్చాను. ఇది ఇంకొక పాపకి, ఆ అక్కకి ముగ్గురు పాపలు అనమాట. ముగ్గురికి ఒక్కొక్క డ్రెస్ అయితే స్టిచ్ చేశాను. ఫస్ట్ చూపించాను కదా రెండు, and normal full hand umbrella dress అనమాట. దీనికి కొంచెం పని ఉంది, ఇంకా ఇంటికి వెళ్ళాక చేయాల్సిందే, నాకు ఇంకా టైం లేదు, మనూరే కాబట్టి చేసేసి ఇచ్చేయచ్చు వాళ్ళకి వెంటనే. అంతా అసలు హడావుడి గందరగోళం అయిపోతుందండి. ఇప్పుడు కూడా అర్జెంట్ అర్జెంటుగా తీస్తున్నాను నేను వీడియోస్, ఇంకా ప్యాకింగ్ కూడా చేసుకోలేదు. ఈవినింగ్ అయితే ట్రైన్ ఎక్కేయాలి. ఇది వచ్చేసి ఫుల్ హ్యాండ్ అనమాట, వాళ్ళ పాపల్లోనే ఒక పాపకి. దీనికైతే ప్రిన్సెస్ కట్ ఇచ్చాను అండ్ ఫుల్ హ్యాండ్ అనమాట. ఈ వైట్ ఎవరికైనా సూపర్గా ఉంటుందండి. అండ్ దీనికి వచ్చేసి మనం చున్నీ కూడా ఒకటి రెడీ చేసాము. సేమ్ దీంట్లోనే తను సమోసా లేస్ అయితే ఇయ్యమని చెప్పింది. సో సమోసా లేస్ అయితే ఇచ్చాను చున్నీ మొత్తానికి కూడా. అండ్ చున్నీ కూడా పెద్దగా ఇచ్చానండి.
చూసారు కదా, చున్నీ అయితే ఇలా ఇవ్వడం జరిగింది. సో ఇది కూడా ఒక పాపకు అనమాట, వాళ్ళ ముగ్గురు పాపలకి కదా. ఈ త్రీ డ్రెస్సెస్ అయితే వాళ్ళ ముగ్గురు కోసం స్టిచ్ చేశాను. అండ్ దీనికి బ్యాక్ వచ్చేసి టెజల్స్ పెట్టాలి. టెజల్స్ స్టిచ్ చేశాను కానీ దీనికి డ్రెస్కి అయితే పెట్టలేదు అనమాట, పెట్టాలి. టెజల్స్ వచ్చేసి ఈ విధంగా ఇచ్చాను ఈ డ్రెస్కి. ఎలాగో మనం దీనికి చున్నీకి సమోసాలు వేసి యూజ్ చేసాం కదా, సో అదే ఇక్కడ కూడా వేసి టెజల్స్ అనేవి రెడీ చేశాను. నెక్స్ట్ వచ్చేసి మామ్ అండ్ బేబీ డ్రెస్సెస్ అనమాట, ఆర్గంజాలోనే మామ్ అండ్ బేబీ డ్రెస్సెస్. ఇది వచ్చేసి షరారా టైప్ అండి. ఎంత క్యూట్ ఉందో అసలు, చిన్నపిల్లలకి భలే క్యూట్గా ఉంటాయి కదా. ఇది వచ్చేసి కింద మనము అంబ్రెల్లా కట్తో ప్యాంట్ ఇది చూడడానికి ఇంకా మనకి లంగా లాగా ఉంటుంది. మీరు కావాలంటే లెహంగా క్రాప్ టాప్తో కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. బట్ తనైతే ఇట్లా స్టిచ్ చేయమని చెప్పింది అనమాట. ఇది కూడా సేమ్ ఫ్యాబ్రిక్ అండి. చూడండి అసలు ఎంత మంచి లుక్ వచ్చిందో చిన్న పిల్లలకి. ఇది చిన్న పిల్లలకి ఏమేసినా క్యూట్ క్యూట్గా ఉంటారు కదా. దీని టాప్ వచ్చేసి ఇది దీని మీద టాప్ అనమాట. చిన్న ఫ్రాక్ లాగా ఉంది కదా ఇది కూడా. సో ఇదైతే ఇట్లా టాప్ వస్తుందండి. సో సేమ్ ఇలాగే వాళ్ళ మమ్మీకి కూడా స్టిచ్ చేశాను నేను. దీనికి వచ్చేసి లోపల మనం క్రేప్ లైనింగ్ అయితే యూజ్ చేయడం జరిగింది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇట్లా కొంచెం ఓపెన్ ఇచ్చి బటన్ అయితే ఇచ్చాను. ఇది బేబీ డ్రెస్, భలే క్యూట్గా ఉంది కదా. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళ మమ్మీ డ్రెస్ చూపిస్తాను. ఇది వచ్చేసి పైన టాప్ అండి. మనకు వచ్చేసి ఇది తొడలకి కొంచెం కిందకు ఉంటుంది అనమాట. ఇట్లా వస్తుంది టాప్. కింద వచ్చేసి అంబ్రెల్లా ప్యాంట్ అనమాట. అంబ్రెల్లా ప్యాంట్ చూపిస్తాను, ఇదిగోండి. ఇది కూడా మనకి చూడడానికి లెహంగా లాగే ఉంటుంది, చూసారు కదా.
ఇది కూడా అంబ్రెల్లా అనమాట. ఇట్లా అంబ్రెల్లా లాగా కట్ చేసాము ప్యాంట్ని. Two and half meters fabric అయితే యూజ్ చేసామండి ఇట్లా అంబ్రెల్లా కట్ చేయడానికి మనకి. అండ్ పైన వచ్చేసి ఈ విధంగా ఎలాస్టిక్ అయితే ఇచ్చాను. అండ్ ఇది మామ్ అండ్ డ్రెస్. దీనికి మనము చున్నీ కూడా సెల్ఫ్ తీసుకోవచ్చు, బట్ తను వేరే చున్నీ అనేది పేరప్ చేసుకుంటాననింది. బట్ వాళ్ళ పాప కోసం మాత్రం ఈ స్మాల్ చున్నీ అయితే రెడీ చేసామన్నమాట. బాగుంది కదా, వాళ్ళ పాప కోసం అయితే చిన్న చున్నీ రెడీ చేశాను. ఇంకా లాస్ట్ డ్రెస్ నాకు బాగా నచ్చిన డ్రెస్ అనమాట, సేమ్ బట్ డిఫరెంట్. చూడండి, ఇది వచ్చేసి వన్ టు టూ ఇయర్స్ పాప కోసం స్టిచ్ చేశాను నేను. ఇది కూడా ప్యాంటే, దీనికి ఎలాస్టిక్ ఇచ్చాము. అండ్ ఈ ప్యాంట్కి పైన టాప్ చూడండి, ఇట్లా స్మాల్ టాప్ ఇచ్చాను, క్రాప్ టాప్ లాగా. ఇది వచ్చేసి మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి కోసం స్టిచ్ చేశాను. సో ఉక్సులు అవి ఇంకా పెట్టలేదు, ఇంటికి వెళ్ళాక పెట్టాలి. బట్ చూపిస్తాను ఒకసారి ఊరికే అట్లా పెట్టేసి. అసలు ఎంత క్యూట్గా ఉందో, చిన్నపిల్లలకి భలే ఉంటాయి అసలు.
అయితే ఫస్ట్ మన పడక బెల్ల
ఇదిగోండి,
అంతనైతే పట్టిన పట్టుకో.
కింద వచ్చేసి మనకు ప్యాంట్ వస్తుంది, పైన ఇట్లా షార్ట్ టాప్ వేసుకుంటే సూపర్గా ఉంటుంది. చిన్నపిల్లలు అసలు అప్పుడప్పుడే నడుస్తూ ఉంటారు కదా, వన్ టు టూ ఇయర్స్ వాళ్ళైతే మంచిగా భలే క్యూట్గా ఉంటుంది వాళ్ళు వేసుకుని నడుస్తుంటే. సో అందుకని ఇదైతే స్టిచ్ చేశాను నేను. ఫ్రంట్ ఇట్లుంటుంది, బ్యాక్ వచ్చేసి ఉక్సులు పెట్టానండి. చూసారా, చాలా చిన్న టాప్. సో ఇవి organza డ్రెస్సెస్ కూడా అయిపోయాయండి. వెంటనే ఇప్పుడు వీటిని ప్యాక్ చేసి బారా బారా వెళ్ళాలన్నమాట, టైం లేదు అస్సలు. సో ఎవరైనా స్టిచ్ చేయించుకోవాలంటే తెలుసు కదా, పైన మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, డైరెక్ట్గా నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేయండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ కొట్టండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీరు కూడా చేయండి. ఇది ఈరోజు వీడియో అయితే. హోప్ ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఇంకా మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. బాయ్.